Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా iron deficiency అంటే iron deficiency జనరల్గా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ఇది మోస్ట్ కామన్ ప్రాబ్లం అయినా మోస్ట్ సీరియస్ ప్రాబ్లం అని కూడా చెప్తూ ఉంటారు ట్రీట్ చేసుకోకపోతే. ఉమెన్లో చూస్తూ ఉంటాము, కానీ మేల్లో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు, ఎంత ఉంటే ఐరన్ సఫిషియెంట్గా ఉన్నట్లు పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
iron deficiency అంటే జనరల్గా చెకప్ చేస్తే iron deficiency ఉందని చెప్తూ ఉంటారు. ఎందుకు అది మోస్ట్ కామన్ అయింది?
సో అది మోస్ట్ కామన్ అవ్వడం అనేది ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ నుంచి ఇండియాలో ప్రెగ్నెన్సీలో చాలా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా అబ్నార్మల్గా కనిపించే క్రైటీరియా iron deficiency anemia. చాలామంది ఆ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో చాలామందికి iron deficiency anemia ఉండేది, కానీ అది ఎక్కువ విమెన్లో ఉండేది. ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్లో ఏదైతే చెప్పారో మెన్లో కూడా ఎందుకు కనబడుతుంది? వాస్తవానికి ఈ మధ్యకాలంలో ప్రాక్టీస్లో నేను గమనించేది ఏంటంటే పోషకాహారాల విలువలు కోల్పోయిన బ్లడ్ రిపోర్ట్సే ఎక్కువగా ఉన్నాయి. అంటే మినరల్స్ తక్కువగా, సాల్ట్స్ తక్కువగా, విటమిన్స్ తక్కువగా. అసలు వాస్తవానికి ప్రాక్టీస్లో చూసేది ఏంటి, ఎక్కువగా మెటబాలిక్ మెడిసిన్ అంటే షుగరు, థైరాయిడ్, బీపీ ఇట్లాంటికి సంబంధించిందే ఎక్కువగా చూస్తున్నాం. ఇవన్నీ కూడా తినే ఆహారానికి సంబంధించిన ప్రాబ్లమ్స్. ఊబకాయం చాలా ఫ్రీక్వెంట్గా మనం ఆహారం ఎక్కువగా తీసుకున్నందుకు తయారవుతున్న ప్రాబ్లం. సో ఇక్కడ క్యాలరీ పరంగా ఎక్కువగా తీసుకుంటున్నాం, న్యూట్రిటివ్ వాల్యూస్ తక్కువగా ఉన్న సబ్స్టెన్సెస్ తింటున్నాం. దీన్నే ప్రాసెస్డ్ ఫుడ్ అంటున్నాం. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ కారణంగానే మనకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్, పర్టికులర్గా ఐరన్ డెఫిషియన్సీ అన్నారు, అలాగే విటమిన్ లోపాలు కూడా ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే, ఐరన్ లెవెల్స్ అసలు ఎంత ఉండాలి?
సో ఐడియల్ సినారియో తీసుకుంటే దానికి పెద్ద రేంజ్ ఉంటుంది. టోటల్ ఐరన్ సాచురేషన్ ఎంత ఉంది అని చూసుకుంటే ఆ రేంజ్ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ మనం ఒక 65 నుంచి 100 దగ్గర రేంజ్ ఇస్తారు. సో మధ్య భాగానికి వేసుకుంటే అట్లీస్ట్ అరౌండ్ 90-95 ఉంటే ఐడియల్గా ఉన్నట్టు. అలాగే ఇంకొక కాంపోనెంట్ ఫెరిటిన్ అనేది ఉంటుంది. సో దానికి కూడా ఒక సెట్ రేంజ్ అనేది ఉంటుంది. ఆ రేంజెస్ అనేది మెయింటైన్ చేయడం ముఖ్యం. అలా మెయింటైన్ చేస్తేనే ఐరన్ డెఫిషియన్సీకి గురి కాకుండా చూసుకుంటారు. సాధారణంగా రొటీన్గా ఈ ఐరన్ ఎస్టిమేషన్ అనేది చేయం. ఎక్కువ శాతం రక్తహీనత వచ్చినప్పుడు అరే ఎందుకు వచ్చింది ఇది అని చూస్తున్నప్పుడు ఎస్ ఐరన్ డెఫిషియన్సీ ఉంది అందుకోసం వచ్చింది. ఈ రక్తహీనత వివిధ రకాలుగా రావచ్చు మనకి. అంటే బ్లడ్ లాస్ ఎక్కడి నుంచి అన్నా, పర్టికులర్గా విమెన్లో మంత్లీ బ్లడ్ లాస్లో వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అంటే గ్యాస్ ట్రబులు, మలబద్ధకం, వీటి ద్వారా కూడా కాస్త ఆర్షమలలు అవి ఇవి వచ్చినప్పుడు బ్లడ్ లాస్ జరిగేదానికి ఆస్కారం ఉంది. తర్వాత మీరు గమనిస్తే ఎక్కువ మంది స్మోకింగ్ అండ్ ఆల్కహాల్కి అడిక్ట్ అవుతున్నారు. మరి స్మోకింగ్ ఆల్కహాల్ వల్ల జీర్ణాశయం మీద ఎఫెక్ట్స్ ఉంటాయి, డైజెషన్ సరిగ్గా కాదు, అబ్జార్ప్షన్ సరిగ్గా కాదు, దానివల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏర్పడి ఐరన్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. సో ఇలా పలు రకాలుగా ఈ ప్రజెంటేషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
సరే, ఉమెన్లో అంటే బ్లడ్ లాస్ ఉంటుంది, వస్తుంది. మేల్లో ఎందుకు వస్తుంది?
సో నేను చెప్పిన విధంగా ఎవరైతే ఆల్మోస్ట్ హ్యాబిచువల్గా ఈ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ తీసుకుంటారో వీళ్ళల్లో అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. ఇది సైంటిఫిక్ ఎవిడెన్స్. మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్లో ఆల్కహాల్ ద్వారా వచ్చే మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్ చాలా కామన్. ఆల్కహాల్ మూలాన ఐరన్ నశించిపోవడం కూడా ఫుడ్లో ఉన్నది చాలా కామన్గా గమనిస్తున్నాం. అదేవిధంగా ఈ ఆల్కహాల్ లివర్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. సో ఈ అబ్జార్ప్షన్ చేసిన ఐరన్ కానివ్వండి, వేరే పోషకాహార విలువలు ఉన్న న్యూట్రియంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా లివర్లో వెళ్ళి స్టోరేజ్ ఫామ్లో తయారవుతుంటాయి. మరి లివర్ని డైరెక్ట్గా ఆల్కహాల్ ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు ఆ స్టోరేజ్ కూడా కోల్పోతుంది కాబట్టి ఆ కారణంగా మనకి ఐరన్ డెఫిషియన్సీ వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
హిమోగ్లోబిన్ సఫిషియెంట్గా ఉంటే ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందా?
ఎర్లీ పార్ట్ ఆఫ్ ఐరన్ డెఫిషియన్సీస్లో హీమోగ్లోబిన్ ఎఫెక్ట్ చేయదు. హీమోగ్లోబిన్ కాకుండా కణాలు ఉంటాయి, ఎర్ర కణాలు. ఎర్ర కణాలలో ఒకట్ల సైజు, కలరు కనపడడం అనేది మార్పు ఉంటుంది. దాన్నే మేము మైక్రోసైటిక్ హైపోక్రోమిక్ anemia అంటాం, ఆర్ మైక్రోసైటిక్ హైపోక్రోమిక్ స్ట్రక్చర్ అంటాం. సో ఇవన్నీ కూడా మైక్రోస్కోప్లో కనిపించే స్మాల్ డిఫరెన్సెస్. ఈ స్టేజ్లో కనుక్కోగలిగితే మేజర్గా ప్రాబ్లం కాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
iron deficiency వచ్చింది అంటే ట్యాబ్లెట్సా, ఇంజెక్షనా, ఫుడ్డా?
అది డెఫిషియన్సీ కారణం ఏంటి? For example, irregular food habits or alcohol వల్ల వచ్చింది అనుకుందాం. కామన్గా ఈ రెండు మిక్చర్ ఉంటుంది. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు సరిగ్గా ఫుడ్ తీసుకోరు. మరి ఇలాంటివి సెట్ చేసుకోకపోతే మీకు అది ప్రోగ్రెస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. మరి వీటిని సెట్ చేసుకుంటే, ఆల్కహాల్ అవాయిడ్ చేసేసి రెగ్యులర్గా ఫుడ్ తీసుకుంటా ఉంటే ఏదైతే ప్రాబ్లం ఉందో అది రివర్సల్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ చేసిన తర్వాత కూడా రివర్స్ కావట్లేదంటే డెఫినెట్గా మీరు అన్నట్టు substitution either in the form of medicine, injection, ఇంకా వేరే విధంగా ఏదైనా ఉంటే అది చేయడం జరుగుతుంది.
ఫెరిటిన్ ఇంజెక్షన్ ఎందుకు ఇస్తారు డాక్టర్ గారు?
ఫెరిటిన్ ఇంజెక్షన్ కాదు, iron injection అది. దాన్ని ఫెరిక్ కార్బాక్సీ మాల్టేస్, ఈ మధ్యకాలంలో వచ్చిన రీసెంట్ అడ్వాన్సెస్ ఆఫ్ మెడిసిన్లో ఈ ఫెరిక్ కార్బాక్సీ మాల్టేస్ అనే ఇంజెక్షన్ కొత్తగా వాడుతున్నాము. ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంది. ఇది ఎవరికైతే ఐరన్ ట్యాబ్లెట్లు సూటబుల్గా పనిచేయట్లేదు, ఎవరికైతే ఐరన్ ట్యాబ్లెట్ల మూలాన సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఫేస్ చేస్తుంటారో, తరచుగా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే నోట్లో మెటాలిక్ టేస్ట్ రావడం, గ్యాస్ ట్రబుల్, అజీర్ణం, bloating of stomach, constipation, diarrhoea, ఇది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తూ ఉంటాం, వాంతులు అయిపోవడం. సో ఇలాంటి వాళ్ళల్లో ఈ ఇంజెక్షన్ ఇవ్వడం అనేది జరుగుద్ది. ఆ ఇంజెక్షన్ ద్వారా రిజల్ట్స్ కూడా చాలా బాగా చూస్తున్నాం. సో మంచి result, correction of iron deficiency చాలా ఈజీగా అయితే జరుగుతుంది.
iron tablets ఎందుకు? iron tablets చిన్నపిల్లలకి ఇస్తే కూడా iron tablets వాళ్ళకి చాలా డిస్కంఫర్ట్ వచ్చింది అట్లా చెప్తూ ఉంటారు, ఎందుకు డాక్టర్?
సో ఈ ఐరన్ అనేది స్ట్రక్చర్ ఆఫ్ ఐరన్ కొద్దిగా స్టమక్ని ఇరిటేట్ చేస్తుంది. సో ఆ కారణంగా గ్యాస్ ట్రబుల్ సహజంగా రావడం గ్రహిస్తాం. పర్టికులర్గా చిన్నపిల్లల్లో వాళ్ళు టెండర్ ఏజ్లో ఉంటారు కాబట్టి ఈ ఎఫెక్ట్స్ కాస్త ప్రొనౌన్స్డ్గా ఉంటాయి. సో వాళ్ళకి నచ్చదు. సో అందుకు ఆ ట్యాబ్లెట్ మీద నెగిటివ్ are side effects ఎక్కువగా ఉన్నట్టు మనం గమనిస్తూ ఉంటాం.
ఎందుకు మనం కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఇష్యూ అయింది కానీ కూడా మనం చూసాం అది iron tablets అంత డేంజరా?
ఎస్, డేంజర్ అంటే మరి దాని సైడ్ ఎఫెక్ట్స్ అలా ఉంటాయి. వాంతులు అవుతున్నాయంటే చిన్నపిల్లల్లో మరి న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని తగ్గిపోయినట్టు కదా. అది రెగ్యులర్గా వేయాల్సిన ట్యాబ్లెట్ 2-3 డేస్ వరుసగా వేసి వాంతులు అవుతున్నాయంటే వాళ్ళకి న్యూట్రిటివ్ వాల్యూస్ కోల్పోతున్నట్టే.
సో ఇప్పుడు ఈ ఫుడ్స్ తినండి మీకు ఐరన్ బాగా వస్తుంది అంటే ఏమైనా ఉన్నాయా?
ఎస్, చాలా మటుకు ఫుడ్స్ ద్వారా iron sources, రిచ్ సోర్సెస్ ఉన్నాయి. Almost all green leafy vegetables అన్నీ కూడా మనకి ఐరన్కి రిచ్ సోర్సు. పర్టికులర్గా పాలక్, బ్రాకలీ, మునగాకు, గోంగూర ఇలాంటి వాటిల్లో ఎక్కువగా ఐరన్ రిచ్ ఉంటుంది. నువ్వుల్లో ఐరన్ రిచ్ ఉంటుంది. Carrot and beetroot full of iron ఉంటుంది. తర్వాత ఈ రెడ్ మీట్లో కూడా ఐరన్ ఉంటుంది. బెల్లంలో ఐరన్ ఉంటుంది. సో రకరకాలుగా iron sources మన బాడీలో మనం తెచ్చుకోవచ్చు. మీకున్న సిచ్యువేషన్ బట్టి వీటిని ఎక్కువగా అడాప్ట్ చేసుకుంటే ఐరన్ పెరిగేదానికి ఛాన్స్ ఉంది.
iron injection ఇచ్చేటప్పుడు కూడా టెస్ట్ డోస్ ఇచ్చి అట్లా చూసి చూసి ఇస్తూ ఉంటారు.
ఇది వరకు ఉన్న టైంలో ఎస్, iron injection చాలా ప్రికాషన్తో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడున్న నేను ఇందాక చెప్పిన మాలిక్యూల్ ఫెరిక్ కార్బాక్సీ మాల్టేస్ అనేది లెస్ రియాక్టివ్, లెస్ ఎలర్జీ వచ్చే విధంగా ఉన్నాయి. అయినా కానీ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతే ఇలాంటి ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
చాలామంది ఐరన్ డెఫిషియన్సీయే కదా, ఐరన్ డెఫిషియన్సీయే కదా అని అనుకుంటూ ఉంటారు. ఈ డెఫిషియన్సీని మనం కరెక్ట్ చేసుకోకపోతే ఏం జరుగుతుంది?
మోస్ట్ ఇంపార్టెంట్ మనందరికీ తెలిసిన విషయమే, ఐరన్ తగ్గిపోయింది అంటే రక్తహీనత వస్తుంది అని. రక్తం ఎప్పుడైతే తగ్గిపోతుందో దానివల్ల మన బాడీలో జరిగే వివిధ రకాల జీవక్రియలన్నీ కోల్పోతున్నాం.
ముఖ్యంగా వైటల్ ఆర్గన్స్. సపోజ్ మనం ఆక్సిజన్ సప్లై మానేసామనుకోండి, బ్రెయిన్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. బ్రెయిన్కి not more than 5 seconds or 6 seconds మనం ఆక్సిజన్ సప్లై ఆపలేము. ఆపినందుకు డ్యామేజ్ జరిగేదానికి ఛాన్స్ ఉంది. So continuous supply of oxygen ఇవ్వాలంటే మనకి రక్తహీనత ఉండకూడదు. అధికంగా రక్తం ఉన్న వాళ్ళకి సర్ప్లస్ సప్లై అనేది ఉంటుంది, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్నప్పుడు ఆక్సిజన్ కూడా తక్కువే సప్లై చేస్తారు. సో బ్రెయిన్ ఫంక్షనాలిటీ కోల్పోతున్నారు, సింపుల్ ఫ్యాక్ట్. అదే తక్కువ హీమోగ్లోబిన్ ఉన్నప్పుడు దీన్ని సరఫరా పెంచడానికి హార్ట్ ఎక్కువ కొట్టుకుంటుంది. మరి హార్ట్ మీద ఒత్తిడి, డబల్ the time work చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అది కూడా మనకి ప్రాబ్లం. అలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ ప్రతి కణానికి సంబంధించి ఈ ఐరన్ లోపం వల్ల ఎఫెక్ట్స్ అనేవి జరుగుతాయి. రీసెంట్గా మనం చాలా మందిలో గమనించేది హెయిర్ ఫాల్ చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తున్నాం. మరి హెయిర్ ఫాల్కి డైరెక్ట్గా ఐరన్కి కనెక్షన్ ఉంది, ఎందుకంటే దానికి ఇచ్చే న్యూట్రిషన్, పోషకాహారాల విలువలన్నీ కూడా ఈ బ్లడ్ ద్వారానే సరఫరా అవుతాయి కాబట్టి అది లోపించినందువల్ల హెయిర్ కోల్పోతున్నారు. సో అట్లా సింపుల్ థింగ్ నుంచి మేజర్ స్ట్రక్చర్స్ లైక్ బ్రెయిన్, హార్ట్కి కూడా ఈ ఐరన్ లోపం వల్ల ఎఫెక్ట్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా వైటల్ అండ్ ఇంపార్టెంట్ ఎలిమెంట్ మన బాడీలో.
హీమోగ్లోబిన్ అసలు 12 ఎవరికి ఉంటుంది డాక్టర్ గారు? ఫీమేల్లో అసలు ఎప్పుడైనా చూసారా 12?
మోస్ట్ కామన్గా యాక్టివ్ రీప్రొడక్టివ్ ఏజ్లో ఉన్న వాళ్ళల్లో అందరిలో కూడా తక్కువ ఉండడం సహజమే. ఎందుకంటే దాన్ని ఎక్కువ శాతంలో నా ఉద్దేశంలో నెగ్లెక్ట్ చేస్తున్నారు, దాని మీద ఫోకస్ లేదు, దాని మీద అవగాహన లేదు, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో ఐడియా కూడా లేదు. సో ఐడియల్ సినారియో చూస్తే ఏమో వీళ్ళు కరెక్ట్ చేసుకోవడం ముఖ్యం. ఐడియల్ మీరు అన్నట్టు అరౌండ్ 12 to 14 haemoglobin maintain చేస్తే వాళ్ళకి హెల్త్ పరంగా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈజీగా అలసిపోవడం ఉండదు, కాన్సన్ట్రేషన్ బెటర్గా ఉంటుంది, కెపాసిటీ, ఫంక్షనల్ కెపాసిటీ బెటర్గా ఉంటుంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్గా బాడీలో ఉన్న ఇమ్యూనిటీని మనం బాగా పెంచుకొని డిసీజ్ రాకుండా కాపాడుకోవచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు. ఐరన్ డెఫిషియన్సీ ఇబ్బంది పెట్టే ప్రాబ్లమే, ఖచ్చితంగా దాన్ని ట్రీట్ చేసుకోవాలి. లేదంటే హార్ట్ అటాక్ ఇలాంటి ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. anemia వచ్చింది, 3-4 బ్లడ్ ఉన్న వాళ్ళని కూడా మనం చూసాము. ఇప్పుడు హార్ట్కి సరిపడా బ్లడ్ లేకపోతే సరే హార్ట్ అటాక్ వచ్చి రిస్క్ కూడా ఉంటుంది. అన్ని ఆర్గాన్స్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం ఇండియాలో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఉమెన్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం anemia మెయిన్ కారణము. చాలా రకాల అనారోగ్య సమస్యలకి డెత్ వరకు కూడా వెళ్తూ ఉంటారని చెప్తుంటారు. ట్రీట్ చేసుకోవాలి. డాక్టర్ గారు ఫైనల్గా అంటే ఐరన్ బాండీస్లో వండుకొని తింటే ఐరన్ వస్తుందా?
టు అన్ ఎక్స్టెంట్ ఎస్ వస్తుంది, బట్ అది సఫిషియంటా కాదా అనేది కూడా చూసుకోవాలి. ఎంత వస్తుంది అనేది రిలేటివ్లీ వేరియబుల్. సో అందుకోసం that is not recommended.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు. అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఐరన్ డెఫిషియన్సీ ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లము, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అసలు ఫ్యామిలీ ఫిజిషియన్స్ లేరు. ఫ్యామిలీ ఫిజిషియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు మనకి ఎప్పుడు టెస్టులు ఏంటి అనేది. అలాంటి సిస్టమ్ వస్తే బాగుంటుంది డాక్టర్ గారు.
ఎందుకు ఫ్యామిలీ ఫిజిషియన్స్ మిస్ అయ్యాం మనం?
జనరల్గా మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు స్పెషాలిటీ. మీరు కూడా ఏదైనా అడ్వైజ్ అడగగానే స్పెషాలిటీ అంటారు, కానీ ఫిజిషియన్ దగ్గర మనం చెప్పేవాళ్ళు అడ్వైజర్సే లేవు. సొసైటీలో స్పెషాలిటీకి వెళ్తేనే గొప్ప అనే తరుణంలో ఉంది. నేను బ్రిటన్లో ట్రైన్ అయ్యాను. బ్రిటన్లో నేను కార్డియాలజీ చేసే టైంలో నేను ఫిజిషియన్ కూడా చూసేవాడిని. ఇది అది అనేది కాకుండా ప్రతి కేసు చూసి మా కేసులు ఏవైతే కార్డియాలజీకి సంబంధించినయో అవే నేను తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చేవాడిని. మిగతా ఏ స్పెషాలిటీకి పంపించాలో ఆ స్పెషాలిటీ. సో అట్లా అక్కడ ట్రైనింగ్లో ఎలా ఉందంటే almost every speciality general medicine అనేది చేయాల్సిందే. అంటే జనరల్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తూ స్పెషాలిటీ ప్రాక్టీస్ చేస్తారు. ఆ విధంగా మన దగ్గర కూడా మార్పులు తీసుకొస్తే డెఫినెట్గా మీరు అంటున్న ఆ ల్యాబ్స్ ఏదైతే ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ లేకుండా పోవడం అనేది అవాయిడ్ చేసుకోవచ్చు.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.